చూపిమని చెప్పు.
మెల్లగా మెల్లగా మీ అయ్య తమ్ముడు గట్టి తమ్ముడే
ఏ స్కూల్లో? ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా దొంతు రామ్మోహన్ గారిని మేయర్గా వన్ ఇయర్ పీఠం లోపల ముగించుకున్నందుకు ఈరోజు ఉద్యమ స్ఫూర్తితోని చలివేంద్రాలు మొత్త మొత్తం తెలంగాణ లోపల ఉద్యమంలాగా చలివేంద్రాలు వేసి పబ్లిక్ దాహాన్ని తీరుస్తున్నాము. ఈ పబ్లిక్ ఇది వినియోగించుకోవాలని చెప్పి విన్నవించుకుంటున్నాం. Thank
మా తమ్ముడు.
వేసుకో, గాడ వేసుకొని ఇచ్చే పెద్ద ప్రాబ్లం లేదు. నీకు చూపించిన ఆల్రెడీ నేను.